Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలున్న చాలా టేస్టీ అండ్ హెల్తీగా చేసుకునే బూడిద గుమ్మడికాయ హల్వాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా నేను కొంచెం పైన బూడిద వచ్చిన ఈ లేత గుమ్మడికాయని తీసుకుంటున్నాను. మరీ లేతది కాదు, కొంచెం ముదిరిందంతే. మనకి పైన ఇలా కొంచెం బూడిద వచ్చిన గుమ్మడికాయని తీసుకుంటే బాగుంటుంది. దీనిని పైన ఉన్న బూడిదని మొత్తం ఈ విధంగా కడిగేసుకుంటున్నాను. ఇలా కడిగిన తర్వాత మధ్యలోకించి ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, గింజలు అయితే మనకి ఇలా కొంచెం లేతగానే ఉన్నాయి, ఇంకా ముదరలేదు. ఈ గింజలు కూడా మనకి చాలా బాగా యూస్ అవుతుంది వెయిట్ లాస్ అవ్వడానికి, అలాగే మనకి హెల్త్ పరంగా ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు అయితే దీనిలో ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడైతే నేను చుట్టూ కూడా పొట్టు తీసేసాను, ఇది హల్వా కోసం. మధ్యలోకించి గింజనైతే తీసేసాను. గింజల్ని హల్వా కోసం చేస్తున్నాను కాబట్టి గింజల్ని తీసేసి మనం ఇలా కండని మాత్రమే ఇలా కొంచెం సన్నగా తురుముకోవాలి. మనకి తురుముకునేది ఉంటుంది కదా, దానికి ఇంకా సన్నగా ఉంటాయి కదా, వాటినైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఈ కప్పుతో 2 కప్స్ వరకు తీసుకుంటున్నాను. ఇక్కడ నేను సగం గుమ్మడికాయని తీసుకోగా ఇందులో నాకు సగం గుమ్మడికాయని తురిమిన దాంట్లో ఈ విధంగా నాకు ఒక 2 కప్పులు అయితే వచ్చాయి. ఇది ఒక కప్పు వచ్చేసి పావు కప్పు ఉంటుంది. 2 కలిపి హాఫ్ కప్పు, హాఫ్ కేజీ వరకు వచ్చాయి. 2 కప్స్ కలిపి. ఇందులోంచి వాటర్ పిండకుండా డైరెక్ట్గానే ఇలా నేను ఒక కడాయిలోకి వేసేసుకొని దీనిని ఉడికించుకుంటున్నాను. ఒకవేళ మీకు క్వాంటిటీ సరిగా తెలియాలి, మనకి షుగర్ ఇంతలో ఎంత యాడ్ చేసుకోవాలి అనేది కావాలంటే అది అందులో నుంచి వాటర్ని తీసేసినా అలా చేసుకోవచ్చు. కాకపోతే అలా చేసినా ఇలా చేసినా మనకి మనం కరెక్ట్గానే వేసుకోవచ్చు. ఇలా డైరెక్ట్గా తీసుకున్నా కూడా. పైనకించి మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ దీనిని ఉడికించుకోవాలి. మూత ఎందుకు పెడుతున్నానంటే ఈ తురుము అనేది కొంచెం పొడవు సైజులో ఉంది, ఫాస్ట్గా ఉడకడం కోసం అయితే ఇలా నేను ఉడికించుకుంటున్నాను మధ్య మధ్యలో దీనిని కలుపుకుంటూ. చూసారు కదా, ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా మనకి చక్కగా ఉడికిపోయి ఎక్కడ వాటర్ అనేది ఎక్కడ కూడా మనకి లేదు. ఇప్పుడు ఇందులో నేను షుగర్కి బదులు బెల్లంని అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే షుగర్నైనా వేసుకోవచ్చు, లేదా తేనెనైనా వేసుకోవచ్చు. ఇక్కడ నాకు షుగర్ వెయ్యను, పిల్లలకి జలుబు ఎక్కువగా అవుతుందనేసి బెల్లం ఎక్కువ అయితే నేను బెల్లమే యూజ్ చేస్తాను. అందుకనే నేను ఒక కప్పు బెల్లంని అయితే వేసుకుంటున్నాను. నేను 2 కప్పుల వరకు తురుము తీసుకున్నాను కదా, 2 కప్పులకి అందులో సగం ఒక కప్పు బెల్లాన్ని అయితే ఈ విధంగా వేసేసుకొని మొత్తం ఈ విధంగా కలుపుకుంటున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే బెల్లం అనేది కరెక్ట్గా సరిపోయింది. స్వీట్ కూడా మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇంకొంచెం ఎక్కువ స్వీట్ తినే వాళ్ళు ఉంటే 1.5 కప్పుల వరకు బెల్లంని వేసేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసుకోవచ్చు. ఇలా కలిపిన తర్వాత మనకి ఇందులోంచి బెల్లంలోంచి కొంచెం మనకి కరిగి ఇలా వాటర్ లాగా వచ్చేస్తుంది. ఇదంతా కూడా మనకి దగ్గర పడేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మరొక స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో 2 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అందులో కొన్ని జీడిపప్పుల్ని వేసుకొని దోరగా వేగనివ్వాలి.
ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దానిని పక్కకు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం దంచి పెట్టుకున్న ఎలాచీలను కూడా వేసేసుకొని ఈ విధంగా మొత్తం కలిపేసుకుంటున్నాను. చూసారు కదా, మనకి ఇందాకటి కంటే ఇప్పుడు కొంచెం వాటర్ అనేది తగ్గింది. ఇది కూడా మనకి కొంచెం దగ్గర పడాలన్నమాట హల్వా అనేది. ఇక్కడ నాకు హల్వాలో కొంచెం బెల్లం వేసాను కదా, అది కొంచెం షుగర్ వేసుకున్నా కూడా కొంచెం మనకి క్రిస్టల్స్లా కొంచెం గట్టి పడకుండా ఉండడం కోసం కొద్దిగా నిమ్మకాయ రసాన్ని అయితే పిండుకుంటున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా, మరీ ఎక్కువ వేయకూడదు, అది టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది కాబట్టి. మొత్తం ఈ విధంగా ఒక 2-3 నిమిషాల పాటు కలిపేసుకొని మనకి ఇందులో ఉన్న కొంచెం వాటర్ అంతా కూడా దగ్గర పడిన తర్వాత ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఈ జీడిపప్పుల్ని నెయ్యితో సహా మొత్తం ఈ విధంగా మనం హల్వాలోకి వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుని ఒక నిమిషం పాటు దీనిని కొంచెం మనం మంటని సిమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలి. నెయ్యి అంతా కూడా మనకి హల్వాకి చక్కగా పట్టేస్తుంది. 1 లేదా 2 నిమిషాల పాటు అలా ఉడికిస్తే మనకి హల్వా అనేది ఈ విధంగా రెడీ అయిపోతుంది. చూడండి, మనకి ఇందులో నుంచి ఇది నీళ్ళు అనేవి కూడా మొత్తం ఇలా దగ్గర పడిపోయి మంచిగా మనకి హల్వా అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నెలోంచి మరొక బౌల్లో ఇలా నేను హల్వాని అయితే సర్వ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, మనకి హల్వా అయితే చాలా టేస్టీగా, చాలా కలర్ఫుల్గా, చాలా బాగుంది టేస్ట్ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, ఉడికించడానికి సరిగ్గా ఒక 20 మినిట్స్ పడుతుంది. తర్వాత మనకి ఫాస్ట్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching.